హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. మీ బిజినెస్ని మా ఛానల్లో ప్రమోట్ చేయాలి అనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి డోలా మనకి 3 మీటర్ బిట్స్ అండి. కాస్ట్ వైజ్ అయితే వెరీ వెరీ రీజనబుల్. అలాగే ఫస్ట్ షాప్ అడ్రస్ మెన్షన్ చేస్తాను. షాప్ అడ్రస్ వచ్చేసి Bhuvaneswari cut pieces, shop number 135A అండి. వైష్ణవి కాంప్లెక్స్లో ఉంటుంది. అలాగే వీళ్ళ దగ్గర కట్ శారీస్ ఉంటాయి, శారీస్ ఉంటాయి, ఫుల్ శారీస్ ఉంటాయి. హౌరా పట్టు, పట్టు style, Banaras, organza, tissue, different type of saris collection and cut saris collection అయితే అవైలబుల్గా ఉంటుంది. స్టార్టింగ్ వచ్చేసి 70 రూపీస్ నుండి వీళ్ళ దగ్గర కలెక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా కలెక్షన్లోకి వెళ్దాం. ఈ రోజు వచ్చేసి కలెక్షన్ డోలా కట్ బిట్స్ అండి. మనకి ఫుల్ బిట్టే 3 మీటర్స్ లెంత్ అయితే ఉంటుంది. కాస్ట్ వచ్చేటప్పటికి ఎంత?
3 to 3 అబోనే ఉంటుంది.
3 ఎబోనే ఉంటుంది.
3 to 3.5.
3 to 3.5. సరే, 3 మీటర్స్ అని మెన్షన్ చేస్తున్నాం. 3 నుండి 3.5 కూడా ఉంటుందంట, బట్ 3 అయితే పక్కా ఉంటుందండి. కాస్ట్ వచ్చేటప్పటికి 109, 109 రూపాయలు బిట్ కాస్ట్ వచ్చేటప్పటికి. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడైతే కలెక్షన్ 1 by 1 చూసేద్దాం. వేరా అండి, ఇది కూడా బాగుంది. మనకి ఇది చందేరి ఫీల్ వచ్చింది కదా, చందేరికి కింద ఎంబోజ్ బోర్డర్స్ అనమాట. ఒక్కొక్కటి డోలా ఉంది, చందేరి ఉంది, అన్ని మల్టీ మిక్స్ అండి. అసలు కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఇదైతే లావెండర్ కలర్. అందరు ఇది మాత్రం అడగొద్దు, ఎందుకంటే ఉంది ఒక పీసే, నేను అది క్లియర్గా చూస్తున్నాను కాబట్టి చెప్తున్నాను. ఇది వచ్చేసి మనకి మెరూన్ కలర్, ఒక్క కలర్ అంటారు కదండి, ఆ కలరు. అండ్ లైట్ పిస్తా గ్రీన్కి కింద గోల్డెన్ బార్డర్ అనమాట. చాలా చాలా బాగున్నాయి. ప్రైస్ కూడా అసలు అందరికీ బడ్జెట్ ప్రైస్ 109 రూపాయలు ఈచ్ బిట్. 3 మీటర్ల లెంత్ అయితే ఉంటుంది. 3.5 అంటున్నారు, కానీ నేనైతే మెన్షన్ చేయడం 3 మీటర్లు మెన్షన్ చేస్తున్నాను. మీకు ఎవరికన్నా కావాలి అని అనుకుంటే మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. అసలు ఇది కట్సారి మనకి 399, 450 అలా కూడా సేల్ చేస్తున్నారు. అలాంటిది మీకు ఏంటంటే 3 మీటర్ బిట్ ఓన్లీ 109 రూపాయలు, షిప్పింగ్ ఎక్స్ట్రా. ప్రైస్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్. ఇది కూడా కలర్ అయితే బాగుందండి. లైట్ లావెండర్కి కింద కొంచెం డార్క్ షేడ్ అనమాట, నేరేడు రంగు అంటారు కదా. ఇది వచ్చేసి ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చేసింది. నెక్స్ట్ వన్ స్కిన్ కలర్కి మనకి కింద వచ్చేసి మెరూన్ కలర్ అనమాట, లైట్ సపోటాకి. అండ్ ఇది వచ్చేసి బేబీ పింక్ అండి. మెటీరియల్ కూడా బాగుందండి, ఫ్లెక్సిబుల్గా మీకు టాప్స్ కానీ బ్లౌజెస్ పర్పస్ కానీ, లేదు అంటే లెహంగా పర్పస్ 3 మీటర్స్ ఉంది కాబట్టి లెహంగా పర్పస్ అయినా యూస్ చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి బాందిని స్టైల్లో చాలా మంది అడుగున్నారు కూడా బాందినీలో పెట్టండి వీడియోస్ అని.
మీకు ఏంటంటే ఈ వీడియోలో ఆల్మోస్ట్ అన్ని కవర్ అయిపోతున్నాయి. That friendly budget కాస్ట్లో కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. డిస్ప్లేలో నెంబర్ ఉంటుంది Bhuvaneswari Cut Peices అని, ఆ నెంబర్నైనా అప్రోచ్ అవ్వచ్చు, లేదంటే మనల్ని కాంటాక్ట్ అయినా మనమైనా మీకు రెస్పాండ్ అయితే అవుతాము ఎవరో ఒకళ్ళు. కంపల్సరీగా కావాల్సిన వాళ్ళు, నీడ్ ఉన్న వాళ్ళు మాత్రం కంపల్సరీగా అయితే బై చేసేసుకోండి. టైం పాస్కి మెసేజ్లు మాత్రం చెయ్యొద్దు, ఎందుకంటే వాళ్ళ టైం చాలా వాల్యుబుల్ అండి. హోల్సేల్ షాప్ కదా, వాళ్ళు ఎప్పుడు బిజీగానే ఉంటారు. కాబట్టి మీకు ఎవరికైనా నీడ్ ఉంది అనుకుంటే మాత్రం హోల్సేల్గా తీసుకుంటే ప్రైస్ తగ్గిస్తారండి.
ఏం లేదు, ఒకటే కాస్ట్.
ఒకటే కాస్ట్, మీరు ఎన్ని తీసుకున్నా అదే ప్రైస్ వస్తుంది.
ఆ రేటు మీకు ఏమైంది?
షిప్పింగ్ మాత్రం అడిషనల్, సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. అలాగే ఇది కూడా చూడండి, మంచి క్రీమ్ కలర్కి రెడ్ కలర్ అనమాట, పీకాక్ డిజైన్ అయితే వస్తుంది. నెక్స్ట్ వన్ చూసేద్దాం లేట్ చేయకుండా. మస్టర్డ్ కలర్ అండి. అసలు మెటీరియల్ బాగుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మెటీరియల్ చాలా చాలా బాగుంది. అండ్ ఆనియన్ పింక్ కలర్ అండి. కింద వచ్చేసి సేమ్ యాజ్ యూజువల్ డోలా బోర్డర్స్ అయితే వచ్చేసాయి. సింగిల్ బిట్ కాస్ట్ వచ్చేటప్పటికి 109 రూపాయలు మాత్రమే. షిప్పింగ్ అనేది అడిషనల్, సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్. ఈవెన్ మీరు టాప్స్ అది డిజైన్ చేసుకున్నా కూడా చాలా క్లాసీగా అయితే ఉంటాయి. కాస్ట్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్ కదా. ఆనియన్ పింక్ అండి. అబ్బా ఇది బాగుంది కలర్, అసలు మంచి లైట్ పేస్టల్ కలర్,
సూపర్ ఉంది.
కలర్ అయితే చాలా బాగుందండి. అండ్ నెక్స్ట్ వన్ చూసేద్దాం.
ఆర్గంజా వచ్చి
ఆర్గంజా వచ్చింది, స్మాల్ బోర్డర్ అయితే వచ్చింది. దుపట్టా పర్పస్ యూస్ చేసుకోవచ్చు పర్టికులర్గా చెప్పాలి అంటే. అండ్ ఇది వచ్చేసి టాప్కి అయితే బాగుంటుందండి. అండ్ బేబీ ఫ్రాక్స్కి కూడా సెట్ అవుతుంది, బేబీ లెహెంగాస్కి కూడా సెట్ అవుతుంది. That price wise very very reasonable కదా. మనకు ఓన్లీ 109 రూపాయలు, షిప్పింగ్ ఎక్స్ట్రా. సిఓడి ఆప్షన్ అయితే లేదు. అలాగే ఇదొక్క పీస్ ఏంటంటే మనకి ఫుల్ నెట్టెడ్లో వచ్చేసింది, నెట్టెడ్ విత్ గ్లిటరీ డిజైన్ అనమాట. ఎవరికన్నా దుపట్టా పర్పస్ కానీ దేనికన్నా కావాలి అని అనుకుంటే బై చేసేసుకోండి. 4 మీటర్స్ ఉన్నట్టుంది కదా, దగ్గర దగ్గర 4 మీటర్స్ ఉంది.
4 మీటర్స్ ఉంది.
సేమ్ ప్రైజా?
సేమ్ రేట్ ఇంకా అసలు ఎక్స్ట్రా అనేది ఏమి ఉండదు.
ఓకే, 110 రూపాయలు మాత్రమే. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసుకోండి. ఇప్పుడైతే ఒక్క నిమిషం దీంట్లో ఇంకా కొంచెం కింద కలెక్షన్ ఓపెన్ వీడియో అయితే ఉంది, వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తూ ఉంటాము. Guntur లో ఉన్న వాళ్ళైతే పర్సనల్గా షాప్ని విజిట్ చేసి కూడా బై చేసుకోవచ్చు అండి. మీకు ఆ ఫెసిలిటీ ఉంది. మీకు నచ్చినవి మీరు వచ్చి మీకు నచ్చిన కలెక్షన్ మీరు బై చేసేసుకోవచ్చు. ప్రైస్ వైజ్ అయితే అసలు వెరీ వెరీ రీజనబుల్ అండి. 109 రూపాయలు మాత్రమే. షిప్పింగ్ అనేది అడిషనల్, సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇప్పుడైతే కొంత కలెక్షన్ ఉంది, ఆ కలెక్షన్ కూడా చూసేద్దాం.
దీంట్లో క్రష్ కూడా వస్తుంది ఒక నిమిషం.
ఓకే, క్రష్డ్ కూడా వస్తుంది. క్రష్డ్ ప్రైస్ డిఫరెన్స్ అండి?
Same cost, no వేరే కాస్ట్ ఏం లేదు, మొత్తం ఒకటే కాస్ట్.
Same cost. Okay, మొత్తం ఒకటే కాస్ట్. వీడియోలో అన్నీ షేర్ చేయడానికి అవ్వదు కదండి ఓపెన్ చేసి, అందుకే కొంత కలెక్షన్ అనేది మేము ఓపెన్ చేసి పెట్టాము. మీకు నచ్చింది వెంటనే అయితే బై చేసుకోండి. ఇదైతే మంచి బోటిల్ గ్రీన్ అండి, చాలా చాలా బాగుంది. డ్రెస్ ఏదన్నా డిజైన్ చేయించుకున్న మంచి క్లాసీ లుక్ అయితే ఉంటుంది. స్ట్రైట్ కట్ మనకి ఏంటంటే కొంచెం లెంతీగా 3/4 లెంత్ వేస్తున్నాం కదా, అలా వేర్ చేసుకోవడానికి ఎస్పెషల్లీ చాలా బాగుంటుంది. That quality wise అయితే సో గుడ్ అండి. మీరు అసలు డౌట్స్ అనేది పెట్టేసుకోకుండా తీసుకోవచ్చు. అండ్ సీక్వెన్సీ ఇది కూడా బాగుందండి. పికాక్ బ్లూ కలర్ వల్లి డిజైన్ అయితే వస్తుంది. దీంట్లో వల్లి డిజైన్ లో మనకి 3-4 కలర్ చార్ట్ అయితే ఉంది. ఇది వచ్చేసి peacock blue, next one black, next one purple colour ఉంది and navy blue, 4 colour chart అనమాట. అండ్ మిడిల్లో రెడ్ అండ్ గ్రీన్ కూడా ఉంది. ఒకసారి అది కూడా చూసేద్దాం. ఫ్లోరల్ డిజైన్లో అయితే వస్తుంది.
కింద రంగు అన్ని చేస్తాను.
కలర్స్ అన్ని చాలా బాగున్నాయండి. మీకు టాప్స్కి ఇలాంటి వాటికి ప్రజెంట్ సమ్మర్ సీజన్ వస్తుంది కదా, కొంచెం మనకి మెటీరియల్ కూడా ఫ్లెక్సిబుల్గా ఉంది కాబట్టి మీరు అలా వేర్ చేసుకోవడానికి కూడా బాగుంటాయి. ప్రైస్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్ కదా. Only 110 only, shipping extra. మళ్ళీ డిజైన్లో పర్పుల్ కలర్ అండి and navy blue colour, royal blue and navy blue మిక్స్డ్లో ఉంది కలర్ అయితే. ఇదైతే చాలా బాగుందండి. మనకి pure linen cotton with digital prints. ఇలాంటివి ఏంటంటే దుపట్టా పర్పస్ కూడా తీసుకోవచ్చు మీరు. ఏంటంటే ప్లెయిన్ డ్రెస్ ఏదన్నా డిజైన్ చేయించేసుకొని దుపట్టాగా సెట్ చేసుకోవడానికి కూడా బాగుంటాయి. That cost wise కూడా ఇప్పుడు చున్నీ ఒక దుపట్టా కొనుక్కోవాలంటే మనకి 200+ ఉంటున్నాయి. అలాంటిది ఇలా ప్లెయిన్లో మీరు కనుక సెలెక్ట్ చేసుకుంటే చాలా బాగుంటాయి. ఇది కూడా బాగుందండి. డోలాలోనే మనకి double border, Bentex border type వచ్చింది కదా, బాగుంది. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. సీక్వెన్సీలో ఇంకొకటి అండి. ఇది కూడా మనకి మంచిగా డిజిటల్ ప్రింట్ డిజైన్ అయితే వచ్చేసి రెడ్ కలర్ బార్డర్ వచ్చింది విత్ సీక్వెన్సీ వర్క్తో. నెక్స్ట్ వన్ ఆనియన్ పింక్ అండి. కలర్ అయితే కనకాంబరం పింక్ అంటాం కదా, అలా వస్తుంది. బాగుందండి ఫ్లెక్సిబుల్గా.
నీకు మొత్తం పంపించేసే అమౌంట్ నేనేం తీసుకోలేదు.
నెక్స్ట్ వన్ లెనిన్ కాటన్ అండి. ఇదైతే అసలు ఆ వీడియోకి అయితే కలర్ అయితే చాలా చాలా బ్రైట్గా వచ్చింది. రాయల్ బ్లూ కలర్కి మస్టర్డ్ కలర్ అండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, బాగుందండి. Next one pink colour.
దాంట్లోనే క్రష్ మేడం, 4 piece crush సేమ్ ఒకటే లెంత్, కాస్ట్ కూడా ఒకటే కాస్ట్, 110 రూపాయలు.
Okay, దానిలోనే క్రష్. ఇవెంత వస్తుంది? ఓకే, 110 రూపాయలు. ఓకే, ఇవేంటంటే మీకు లెహంగా పర్పస్ అలా కూడా యూజ్ చేసుకోవచ్చు.
ఓన్లీ 3-4 పీస్ ఉన్నాయి, అవి కూడా ఇచ్చేస్తాను.
ఓకే, 3-4 పీసెస్ ఉన్నాయి కాబట్టి ఈ ప్రైస్. యాక్చువల్గా ఏంటంటే మనకి 3 మీటర్ బిట్స్ చాలా కాస్ట్ ఉన్నాయి క్రష్ల్లో. అలాంటి అంటే వీళ్ళ దగ్గర తక్కువ పీసెస్, ఓన్లీ 4 పీసెస్. ఎవరైతే ఫస్ట్ పేమెంట్ చేస్తారో వాళ్ళకి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ 4 పీసెస్ మాత్రం కాస్ట్ వచ్చేటప్పటికి 110 రూపాయలు. షిప్పింగ్ అనేది అడిషనల్, సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.